హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా అదిరిపోయే శుభవార్త చెప్పారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. కీలక నిర్ణయం అయితే చెప్పారనమాట. డైరెక్ట్గా అకౌంట్లలోకి డబ్బులు వేయబోతున్నారండి. అతి ముఖ్యమైన రెండు పథకాలని వెంటనే ప్రారంభించాలని చెప్పి సీఎం గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. డైరెక్ట్గా అర్హత గల వారందరికీ కూడా పదిహేను వేలు అలాగే ఇరవై వేల రూపాయలు అకౌంట్లో జమ చేయాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. మరి ఈ డబ్బులు అనేవి ఎప్పుడు అకౌంట్లో పడతాయి, అర్హత ఎవరికైతే అర్హత ఉంది అన్న పూర్తి విషయాల్ని మనం డీటెయిల్ వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితే మీకు క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. దీంతో పాటుగా ఎవరైనా ఛానల్ మన ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది మీరు మిస్ అవ్వకుండా చూడగలుగుతారనమాట. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. మరి మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి అసలు విషయం ఏంటనేది క్లియర్ అండ్ క్లారిటీగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అలాగే అన్నదాత సుఖీభవ పథకాలను ప్రకటించారండి. విద్యార్థులకు పదిహేను వేల రూపాయలు అలాగే రైతులకు ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తూ దూసుకుపోతున్నారు. తాజాగా జరిగిన టీడీపీ పోలిట్ బ్యూరో సమావేశంలో ఆయన తల్లికి వందనం అలాగే అన్నదాత సుఖీభవ వంటి పథకాలను ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. ఈ పథకాల ద్వారా చదువుకుంటున్న ప్రతి విద్యార్థికి కూడా ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే పిల్లలకు ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు, రైతులకు ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించబోతున్నారండి. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్రాభివృద్ధికి ప్రజా సంక్షేమానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. అన్నదాతల సంక్షేమమే మా ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి మూడు విడతలుగా ఆర్థిక సహాయాన్ని అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఆదాయ వనరులు పెంచేందుకు కొత్త కొత్త మార్గాలను కూడా అన్వేషిస్తున్నట్లు ఆయన వివరించారండి. దీంతో పాటుగా మరి ఇంకా ఎవరైనా కనుక అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక వెంటనే దరఖాస్తుల్ని చక్కగా మీ యొక్క అర్హతలు అన్నీ నింపేసి సబ్మిట్ చేయవలసిందిగా చెప్తున్నారండి. అంటే ఇంకా ఎవరైనా అన్నదాత సుఖీభవ పథకం ఓకే ఫ్రెండ్స్, మరి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గత ప్రభుత్వంలో రైతు భరోసాగా ఉండేదండి. అప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. మరి మనకి ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మనకి ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇరవై వేల రూపాయలకి పెంచి ప్రతి సంవత్సరం కూడా రైతులకు అందిస్తామని చెప్పి టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే అమ్మ చెప్పడం జరిగిందంటే అనుకున్నట్లుగానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ డబ్బుల్ని మరి అకౌంట్లో వేయడమే మిగిలి ఉందండి. ఈ డబ్బులు అకౌంట్లో వేయడానికి చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు అలాగే కౌలు రైతులు, దేవాదాయ భూములు, అటవీ భూములు సాగు చేసే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేవి ఈ డబ్బుల ద్వారా బెనిఫిట్ అనేది కలుగుతుందండి. దీంతో పాటుగా ఐదు ఎకరాల లోపు పొలం ఉండాలన్నమాట ప్రతి రైతుకి కూడా.
రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో, వ్యవసాయం చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరబోతుందన్నమాట. ఇంతవరకు ఎవరైనా కనుక ఈ పథకానికి మీరు అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక వెంటనే అప్లై చేసుకోండి. మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వద్దకు వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకోవాలండి. దీన్ని మీరు అప్లై చేసుకోవాలంటే కనుక ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ పొలం యొక్క పట్టాదారు పాస్బుక్ ఉంటుంది కదండి, పొలానికి సంబంధించిన కాగితాలు, వాటితో పాటుగా మీరు అప్లై చేసుకోవాలి. కౌలు రైతులు అంటే కనుక ఆర్సీ కార్డు, సీసీ కార్డు ఉంటుందండి. మీరు మీ దగ్గర అది లేకపోతే కనుక మీరు మీ గ్రామంలో ఉన్న వీఆర్ఓ దగ్గరికి వెళ్తే కనుక వారు వారి యొక్క లాగిన్ నుంచి అప్లై చేసి ఈ కార్డు అనేది మీకు అందించడం జరుగుతుంది అనమాట. దీంతో పాటుగా మీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ చేసుకోవాలండి. ఫోన్ నెంబర్ లింకప్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలి. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేస్తారో వారికి మాత్రమే ఈ గవర్నమెంట్ పథకాలకి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లో పడడం అనేది జరుగుతుందండి. ఈ ఈకే ఈ ఈకేవైసీ అనేది మనకి వెరిఫికేషన్ ప్రాసెస్ అనమాట. ఈకేవైసీ చేయించుకుంటేనే మీరు మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది, అలాగే వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయినట్టు అనమాట. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు అనేవి కూడా చేయించుకుని ఉండాలండి. ఇలా చేయించుకోవటం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా మీ అకౌంట్లో పడతాయి. మీరు ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో అదే ఫోన్ నెంబర్ని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కూడా లింకప్ చేసుకుంటే కనుక మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ డబ్బులు అనేవి డైరెక్ట్గా మీ అకౌంట్లో పడతాయండి. అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చదువుకుంటున్న పిన్న పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా లబ్ధి చేకూరిపోతుందండి. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారనమాట. అంటే మనకి ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుకునే విద్యార్థులకి ఈ పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరిపోతుందండి. విద్యార్థులు తమ విద్యార్థుల యొక్క తల్లుల అకౌంట్లో ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారనమాట. కాబట్టి తల్లి యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే పిల్లవాడి ఆధార్ కార్డు అన్నీ పెట్టుకొని మీరు అప్లై చేయాలన్నమాట. ఇంకా పిల్లలకి ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోకుండా ఉన్నట్టయితే కనుక చేంజ్ చేసుకోండి. ఆధార్ కార్డు అప్డేట్ అయితేనే మరి ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి. అలాగే తల్లి కూడా మరి మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ చేసి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలండి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అనేది ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోవాలన్నమాట. బ్యాంక్ అకౌంట్లు చాలామందికి ఉంటాయి కానీ అవి యాక్టివ్లో ఉండట్లేదండి. కాబట్టి ఒకసారి మీరు డైరెక్ట్గా బ్యాంక్కి వెళ్ళి అక్కడ మీ అకౌంట్ అనేది ఏ పరిస్థితిలో ఉంది అనేదాన్ని మీరు తెలుసుకుంటే కనుక గవర్నమెంట్ వారు డబ్బులు విడుదల చేయంగానే డైరెక్ట్ వచ్చేసి మీ అకౌంట్లో పడతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, రైతన్నలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు సంవత్సరానికి సంబంధించిన ఈ డబ్బుల్ని మరి ఒకేసారి అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మనకి ఫిబ్రవరి నెలలో పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు కూడా అకౌంట్లో పడబోతున్నాయండి. మరి ఆ డబ్బులు ప్లస్ ఈ డబ్బులు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఈ డబ్బులు కూడా ఒకేసారి అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంటున్నారనమాట. ఎందుకంటే మనకి ఈ ఇరవై వేలలో కేంద్రం వాటా కూడా ఆరు వేల రూపాయలు ఉంది, మిగిలిన పద్నాలుగు వేల రూపాయల వాటా రాష్ట్రం వాటా. కాబట్టి కేంద్రం ఎప్పుడైతే డబ్బులు రిలీజ్ చేస్తుందో అప్పుడు ఈ డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు కదండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, మీరందరూ కూడా అలర్ట్గా ఉండి మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే దరఖాస్తు చేసుకోండి. కొత్త రైతులు కూడా దరఖాస్తు చేసుకోండి. అలాగే ఇదివరకు పిఎం కిసాన్ నుంచి ఎవరైతే డబ్బులు పొంది ఉన్నారో, అలాగే రైతు భరోసా నుంచి ఎవరైతే డబ్బులు పొంది ఉన్నారో వారందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ అకౌంట్లో డబ్బులు అయితే పడిపోతాయండి. కాకపోతే మరి వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేశారు కాబట్టి మరి సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వచ్చి వెరిఫికేషన్ జ జరిపినప్పుడు మీరు తప్పకుండా వెరిఫికేషన్ చేయించుకోవాలండి. వెరిఫికేషన్ చేయించుకోకుండా ఉన్నా కానీ మీకు డబ్బులు అనేవి పడవు కాబట్టి వెరిఫికేషన్ కూడా అధికారులు మీ ఇంటికి వచ్చి డాక్యుమెంట్స్ అడిగినప్పుడు వాళ్ళు ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతారో అవి ఇవ్వండి. వాళ్ళు ఏం అడుగుతారంటే మనకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉందా లేదా, ఇలాంటి విషయాల గురించి అడుగుతారు. దీంతో పాటుగా మరి మీకు రేషన్ కార్డులో ఉన్న వారి వారిలో ఎవరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం అయితే ఉండకూడదండి. అలాగే వ్యవసాయం చేసే రైతులు కూడా ప్రభుత్వ ఉద్యోగంలో ఉండకూడదు. దీంతో పాటుగా మీ రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయండి. అంటే మీ ఇంట్లో ఇద్దరు పేర్ల మీద, ముగ్గురు పేర్ల మీద పొలం ఉన్నా కానీ రాదండి. ఎవరికైనా ఒకరికి ఎలిజిబిలిటీ ఉన్న వారికి ఒకటి ఒకరికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి కానీ, పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అనేవి కానీ అకౌంట్లో పడతాయంట. కాబట్టి తప్పకుండా ఇది గమనించండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.